హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు గాలివీడు నుంచి అయోధ్య కాశీకి ట్రావెల్స్లో మా అమ్మ నాయన బయలుదేరినారు. మా నైట్ బయలుదేరి మార్నింగ్ కోటప్పకొండకు చేరుకున్నారు. మొత్తం పద్నాలుగు రోజులు టూరు. డైలీ మేము అప్డేట్ చేస్తుంటాం.
పద్నాలుగు రోజులు డైలీ బస్సులో వెళ్తారు.
కోటప్పకొండ కోటప్పకొండ.
డైలీ మీకు అప్లోడ్ ఇస్తానే ఉంటాము వీడియోలు ఎక్కడెక్కడ వెళ్ళింది. ఈడైతే అందరూ కలిసి కోటప్ప కొండ మీద భజన చేస్తూ ఉన్నారు. అందరూ కలిసి చాలా హుషారుగా హడావిడిగా మంచిగా చాలా ప్రయాణము బాగా చేసుకుంటూ వెళ్తున్నారు ఫ్రెండ్స్. భజనలు పాడు భజనలు చేస్తూ పాటలు పాడుతూ మొత్తం మీకు డైలీ అప్లోడ్ మేము ఇస్తూ ఉంటాను. ఈ వీడియో చూడండి. మన ఛానల్ నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. కానీ వీడియోలు అయితే డైలీ అప్లోడ్ చేస్తూ ఉంటాము వాళ్ళు ఏ ఏ గుడికి వెళ్ళింది. ఈరోజు అయితే కోటప్ప కొండ, మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో చిన్న తిరుపతి, అదే ద్వారకా తిరుపతి అంటారు కదా, అది కూడా ద్వారకా తిరుమల కూడా ఉంది వీడియోలో, చూడండి ఫ్రెండ్స్ ఒకసారి. ఇక్కడైతే వీళ్ళైతే మొత్తం అందరూ కలిసి బస్సు దిగి అక్కడ భోజనాలు కూడా వాళ్ళే బస్సు వాళ్ళే చేస్తారు. ఇలాగా ప్రయాణం చేస్తూ వెళ్తూ ఉంటారు డైలీ. మీకు డైలీ మేము వీడియోలో చెప్తూ ఉంటాం ఎక్కడికి వెళ్ళింది, వీడియోలు పెడుతుంటాము. ఎలా ఎంజాయ్ చేసుకుంటూ వెళ్తున్నారో చూడండి ఫ్రెండ్స్.
రాముడు వస్తున్నాడు రామం భజే, మన దేవుడు వస్తున్నాడు రామం భజే. రాముడు వస్తున్నాడు, రాముడు వస్తున్నాడు, రాముడు వస్తున్నాడు రామం భజే, మన దేవుడు వస్తున్నాడు రామం భజే. రాములు వస్తున్నాడు రామం భజే, మన దేవుడు వస్తున్నాడు రామం భజే. రాములు వస్తున్నాడు, రాములు వస్తున్నాడు, రాములు వస్తున్నాడు రామం భజే, మన దేవుడు వస్తున్నాడు రామం భజే. రాములు వస్తున్నాడు రామం భజే, మన దేవుడు వస్తున్నాడు రామం భజే. రాములు వస్తున్నాడు.
ద్వారకా తిరుమల ద్వారకా తిరుమల ద్వారకా తిరుమల.
స్వాములు.